అందరూ అలవాటు చేసుకొని జాగ్రత్తగా శుభ్రంగా చేతులు శుభ్రంగా ఉండాలి ముందు. మీరు వాడాక మళ్ళీ మీ నెక్స్ట్ బ్యాచ్ వాడద్దు కదా ఏ ట్యాప్స్. మీ క్లాస్ అయిపోయాక నెక్స్ట్ క్లాస్ వాళ్ళకి అట్లీస్ట్ మీరు హ్యాండ్ వాష్ అన్నా పెట్టించండి, అలవాటు చేయండి, ఓకేనా? నోట్లో పెట్టుకోకూడదు ఏళ్ళు. ఏమేమి ఉన్నాయి ఇక్కడ?
షటిలు, బ్యాడ్మింటను, ఇంకా వాలీబాలు, స్కిప్పింగు, ఇంకా చెస్సు, త్రోబాలు, షాట్పుట్టు.
అందరూ అన్నీ చేస్తారా?
చేస్తా.
మీరు పికప్ చేయండి. పికప్ చేసి ఎవరు దేని మీద కాన్సన్ట్రేట్ చేసి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో దాన్ని ఎక్కువగా మీరు ట్రైన్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఊరికనే అందరూ అన్నీ ఆడేది ఫిజికల్ ఫిట్నెస్ కొరకు చేసేది వేరు, గేమ్లో మనం టెక్నిక్స్ టాలెంట్ నేర్చుకునేది వేరు.
గౌరవనీయులు శ్రీ తాళ్ళూరు గిరినాయుడు గారు. సభకు నమస్కారం. ఈ కార్యక్రమం మాన్య శ్రీ శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, మా మన మంత్రివర్యులు గారికి మా సాదర ప్రణామం సార్. విద్యార్థులు.
బడుల్ని ఎన్నుకున్నారు నా తల్లిదండ్రులు అని చెప్పి ఈరోజు నేను గర్వంగా ఈ వేదిక మీద చెప్పగలుగుతాను. కారణం ఒకటే, ఏ తల్లిదండ్రులైనా మీరు ఆలోచన చేయండి. ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి టీచర్లు, మాస్టర్స్ వాళ్ళు ఊరికినే ఉద్యోగాలు రాలేదు. వాళ్ళు టీచర్ ట్రైనింగ్ కోర్సులు పాస్ అయ్యారు, బిఈడి కోర్సులు పాస్ అయ్యారు, ఎంఈడి కోర్సులు పాస్ అయ్యారు. ఉన్నత విద్య నేర్చుకున్నటువంటి వాళ్ళని ప్రభుత్వం టీచర్లుగా ఎంపిక చేసి ఇవాళ మన యొక్క విద్యాలయాలకి వాళ్ళని టీచర్స్ మాస్టర్స్గా పంపడం జరిగింది. ఒకసారి గమనించండి, ఏ ప్రైవేట్ స్కూల్కైనా ఇంగ్లీష్ కాన్వెంట్లో పంపించాలనే కోరిక మనకు ఉండొచ్చు, తప్పలేదు. కానీ స్థాయికి మించి పంపిస్తున్నాం, అది కూడా ఆలోచించండి. ఆ స్కూల్కి వెళ్ళి మీ బిడ్డని చేర్చబోయే ముందు మీరు ఫీజు కట్టబోయేటువంటి ఆ పాతిక వేలు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు ఏదో మీరు కష్టపడి కూలీ చేసి పొదుపు చేసి కట్టాల్సిన డబ్బు ఆ స్కూల్కి కట్టేటప్పుడు ఆ స్కూల్లో టీచర్లు ఎవరు, వాళ్ళ స్టాండర్డ్ ఏంటి, ఏమి చదువుకున్న టీచర్ నా బిడ్డకి ఏబిసిడీలు నేర్పిస్తుంది, ఓనామహాలు దిద్దిస్తుంది, మ్యాథ్స్ చెప్తుంది, సైన్స్ చెప్తుంది, వాళ్ళ క్వాలిఫికేషన్ ఏంది అనేది కానీ ఎప్పుడైనా మనం అడిగి చూడగలిగితే ప్రభుత్వ విద్యాలయాల్లో ఉన్నటువంటి టీచర్ల క్వాలిఫికేషన్ ముందు ప్రైవేట్ విద్యాలయాల్లో ఇవాళ ఉన్నటువంటి ఆ ఉపాధ్యాయులు, అధ్యాపకులు అన్క్వాలిఫైడ్ టీచర్స్ని పెట్టి వాళ్ళు వ్యాపారం చేస్తున్నారు, ప్రభుత్వం సేవ చేస్తుంది అని ఈ సమాజంలో చెప్పగలము ధైర్యంగా అని చెప్పి నేను
బీహారిక వీరికి గౌరవ మంత్రివర్యులు seventh A Shahnaz Fatima Gnaneshwar eighth.
చిన్న కొంచెం చేయాలి, అదే కాన్సెప్ట్. సరేనా? పొద్దు నుంచి వర్షమా ఇక్కడ? నేను నెల్లూరులో బయలుదేరినప్పుడు అందరికీ మెనూ తెలుసా? ఏ రోజు ఏం మెనూ, ఏ రోజు ఆ రోజు ఏ రోజు ఏంటి అనేది గవర్నమెంట్ చేసింది ఆల్రెడీ. అదే పెడుతున్నారా? ఏమన్నా మార్పు ఉంటుందా? బోర్డు మీద ఏముంటుందో అదే పెడతారా?